Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వరంగల్ రామన్నపేటలోని Doctor A Rajendra Prasad Bharati Charitable Trust ఆధ్వర్యంలో ఈరోజు లూయిస్ పాశ్చర్ జయంతిని పురస్కరించుకుని సంస్థ కార్యాలయంలో వారికి ఘన నివాళులర్పించడం జరిగినది. వీరు ప్రముఖ ఫ్రెంచ్ రసాయన మరియు సూక్ష్మ జీవ శాస్త్రవేత్త. ఈ సందర్భంగా managing trustee Doctor A Rajendra Prasad మాట్లాడుతూ, లూయిస్ పాశ్చర్ వ్యాధులకు కారణమైన సూక్ష్మ క్రిములను కనుగొని ఆధునిక వైద్యశాస్త్రంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారు. పాలు, వైన్, బీరు వంటి పానీయాల్లోని హానికరమైన సూక్ష్మ జీవులను వేడి చేసి నాశనం చేసే ప్రక్రియను కనుగొన్నారు.
ఈరోజు
ఇప్పుడు స్టార్ట్.
వరంగల్ రామన్నపేటలోని Doctor A Rajendra Prasad Bharati Charitable Trust ఆధ్వర్యంలో డిసెంబర్ 27 ఈ రోజున లూయి పాశ్చర్స్ అనే సైంటిస్ట్, ప్రముఖ సైంటిస్టు, అతను రసాయన శాస్త్రవేత్త మరియు అలాగే సూక్ష్మ క్రిములను కనుగొన్నటువంటి అత్యద్భుతమైన ఆధునికమైన వైద్య శాస్త్రంలో విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చిన మహానుభావుడు. నిజం చెప్పాలంటే మనం ఇప్పుడు తీసుకునేటువంటి పాలు, వైన్, తర్వాత బీర్ వంటి పానీయాలలో హానికరమైన సూక్ష్మజీవులను వేడి చేయడం ద్వారా మనకు ఏ విధమైన హాని కలగకుండా కనుగొన్నటువంటి మహానుభావుడు. అలాగే ఆహార పదార్థాలు ఎక్కువ కాలం కూడా నిల్వ ఉండడానికి కూడా ఆయన చేసిన ప్రయత్నాలు ఎన్నో ఉన్నాయి. తదనంగా ఆయనను ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే వీరు ముఖ్యంగా ర్యాబిస్ వ్యాక్సిన్ కనుక్కున్నటువంటి మహానుభావుడు. 1985లో జోనస్ మిస్టర్ అనే బాలునికి ర్యాబిస్ జబ్బు రావడం వల్ల వారు విజయవంతంగా ఆ అబ్బాయిని బ్రతికించడం జరిగినది. ఆ సందర్భంగా మనం ఈ సందర్భంగా వారిని స్మరించుకోవడము చాలా ముఖ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్క నిమిషం.